ఓ శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 13 మే 2025 మంగళవారం పంచాంగ వివరాలు వివరిస్తున్నాం. అలాగే ఈరోజు తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు నక్షత్రాల వారీగా దినఫలాలు. స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, మంగళవారము. ఈరోజు తిథి పాడ్యమి అవుతుంది, బహుళ పాడ్యమి. ఈ పాడ్యమి మధ్యరాత్రి 12:37 వరకు ఉంటుంది. తదుపరి విద్య. ఈరోజు విశాఖ నక్షత్రము ఉదయం 9:10 వరకు ఉంటుంది. తదుపరి అనురాధ. చంద్రుడు తులారాశిలో 10 మే 2025 నుంచి 13 మే 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు మధ్యాహ్నం 1:36 నుంచి 3:20 వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8:19 నుంచి 9:11 వరకు, తిరిగి 11:06 నుంచి 11:50 వరకు ఉంటుంది రాత్రి. ఇక రాహుకాలము మధ్యాహ్నం 3:26 నుంచి 5:04 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. ఇక యోగము వరియాన్ మధ్య తెల్లవారుజామున 5:52 వరకు ఉంటుంది. తదుపరి పరిగా. ఇక కరణము బాలవ ఈరోజు ఉదయం 11:34 వరకు ఉంటుంది. తదుపరి కౌలవ మధ్యాహ్నము మధ్యరాత్రి 12:37 వరకు ఉంటుంది. ఇక ఈరోజు సూర్యుడు మేషరాశిలో 14 ఏప్రిల్ 2025 నుంచి 15 ఏప్రిల్ మే 2025 వరకు ఉంటాడు. ఇక గుళికా కాలం మధ్యాహ్నం 12:12 నుంచి 1:49 వరకు. యమగంట కాలము ఉదయం 8:58 నుంచి 10:35 వరకు. సూర్యుడు 5:43కు ఉదయిస్తాడు ఉదయము. సూర్యాస్తమయం సాయంత్రం 6:41కి అవుతుంది. చంద్రుడు రాత్రి 7:20కు ఉదయిస్తాడు. చంద్రాస్తమయము తెల్లవారుజామున 5:50కు అవుతుంది. దిన ప్రమాణం 12:57. అభిజిత్ లగ్నం 12:12 ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. ఎవరికైతే నిత్యగ్రహచారం లేదో లేదా ముఖ్యమైన పనులు ఏమైనా చేయాలనుకుంటే ఆ సమయంలో చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఉద్యోగాలకు అప్లై చేయడానికి కూడా బాగుంటుంది. నిత్యగ్రహచారం చూసుకోకుండా పర్వాలేదు. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని తవ్వుట, కొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టుట ఆరంభించుట, క్షౌరం చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త బండి వాహనాలు కొనకూడదు, వాటిని నడిపించకూడదు. కర్తల్లో ఈ పనులు చేయవచ్చును. ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడము మొదలైన పనులు చేయవచ్చును.
ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుందిగా ఈరోజు ఉత్తర దిశకు వెళ్ళవద్దు. ఒకవేళ ఉత్తర దిశకు వెళ్ళాలనుకుంటే మీరు బెల్లం తిని ఇంట్లో నుంచి బయలుదేరండి. ఏ దిశకు ప్రయాణం ఆ దిశకు వారసుల ఉన్న రోజు ప్రయాణం చేయకూడదు. అది ముఖ్యంగా ఎక్కువ రోజు ప్రయాణం చేయడానికి దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజు ప్రయాణాల వారికి వర్తించదు. ఇక తారాబలము చంద్రబలం పరిశీలిస్తే ఉదయం 9:10 వరకు ఉంటుంది విశాఖ నక్షత్రము. పునర్వసు విశాఖ పూర్వభద్ర జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పరమై ద్వారా కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభఫలితాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి నైతంతార కాబట్టి బాగాలేదు ఈరోజు, ఎలాంటి పనులు పెట్టుకోవద్దు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి, ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్తార ప్రతి పని వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం వచ్చింది. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో వాహనాలు కొనుగోలు చేయడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ, శస్త్రచికిత్సలు చేసుకోవడం కానీ మంచిది. మృగశిర చిత్త ధనిష్ట విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి మంచిది కాదు. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి. ఇక మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే సంపత్తారలో ధనంకి సంబంధించిన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక తారాబలము ఉదయం 9:10 నుంచి అనురాధ నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఏదైనా తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ వారికి మిత్రతార కాబట్టి కొద్దిగా ఫలితం బాగానే ఉంటుంది. చివరికి పనులు శుభప్రదంగా పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభ ఫలితాలు ఉంటాయి. భరణి పుబ్బ పురోషాఢ నైజంతార ఎలాంటి పనులు చేయొద్దు, విడిచిపెట్టండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకు సాధనతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. సాధన తార అంటే ఇంటర్వ్యూలకు, ముఖ్యంగా కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక రోహిణి హస్తాశ్రవణం ప్రత్యక్తార ప్రతిదీ వ్యతిరేకం కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట క్షేమతార కాబట్టి ప్రయాణాలకు దూరం చేసుకోవడానికి క్షేమతారలో ప్రయాణాలు చేయొచ్చు, ఆపరేషన్స్ సర్జరీ చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేసే కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించవచ్చు. ఇది చేయడం వల్ల బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార. విపత్తారలో అంతా చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి కాబట్టి వ్యాపార సంబంధించిన విషయం అయితే నష్టాలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చింది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి.
ఇక పునర్వసు విశాఖ పూర్వభాద్రకు సంపత్తారు అవుతుంది. ధర విషయాల్లో కాకుండా మిగతా ఏ విషయాలైనా బాగానే ఉంటుంది, చేసుకోవచ్చు, ఏ పనికైనా బాగానే ఉంటుంది. ఇక చంద్రబలం పరిశీలిస్తే చంద్రుడు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. మేరాశికి అష్టమ శని, అష్టమ రాహు, కర్కాటక రాశికి అర్ధాష్టమ రాహు, అర్ధాష్టమ చంద్రుడు, మేరాశికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశులకు చంద్రబలం లేదు. కాబట్టి మిగతా వారికి చంద్రబలం బాగుంటుంది. ఏదైనా పని చేయాలంటే చంద్రబలంతో పాటు నిత్యగ్రహచారంతో పాటు చంద్రబలం కూడా బాగుండాలి, ఉంటే పనులు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఈ మూడు రాశుల వారు బాగాలేదు కాబట్టి వీరు దూర ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయడం మంచిది కాదు. ఈరోజు మకర రాశి ఘాతువారం కాబట్టి ప్రయాణాలు మానుకోండి. ఈరోజు మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో అభిషేకం చేయించుకోవడము. ఎవరికైతే కుజదోషం ఉంటుందో వాళ్ళు ఒక 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో అభిషేకం చేయించుకుంటే వారికి త్వరలోనే వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అలాగే ఏళ్ళనాటి శని ఉండేవారు దశరథ కృతస్థితి స్తోత్రం పారాయణ చేసుకున్న నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా స్పోర్ట్స్లో రాణించాలనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం వచ్చింది. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి కాకుండా శని దోషాలు ఉండే వాళ్ళే కూడా ఆంజనేయ స్వామి హనుమాన్ గుడి దర్శనం చేసుకోవడం కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కానీ మంచిది. ముఖ్యంగా ఇట్లా చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగుతాయి, అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.